ఈ విశుద్ధ చక్రం ఐదవది. 12 అంటే 16 దళాలు, 16 శక్తులతో ఉంటుంది విశుద్ధ చక్రం. ఇక్కడ కప్పలం ఇక్కడ 12 దళాల శక్తులతో జీవాత్మ ఇక్కడి దేవత. జీవాత్మ పరమాత్మను దర్శిస్తుంది. చిత్తాన్ని స్థిరం చేసినట్లయితే ఈ ధారణ వల్ల జీవాత్మ శుద్ధి పడుతుంది. అనుహాద దళం అంటే అనుహాద ధ్వనులు. బాబా గారు ఇళ్ళనే విన్నారు మొత్తం. అనుహాద ధ్వనులు, అనుహాద ధ్వని ధ్వనులు అంటారు, దళాలు, శక్తులు అనేక ఋషి ఎట్లా అనుభవించిందో ఆ విధంగా రాసి పెట్టింది. అనుహాద ధ్వనులు అంటే బాబా గారు తన శరీరంలోనే విన్నారు. ప్రతి నాడి నాడిలో భజనలు, కీర్తనలు, పిల్లల గ్రోవి, మేఘ గర్జనం, గజ్జల సప్పుడు అన్ని బాబా గారు ఇందులోనే విన్నారు. మురళీనాదం, వేణుగానం, ఈ అనువాద ధ్వనులు అంటారు దీన్ని. ఇది నాలుగో చక్రం అనువాద ధ్వనులు. ఇక్కడ ఈ హృదయస్థానం ఇక్కడ వినిపిస్తాయి. ఏది అయితే తలలో వినొచ్చు అనువాద ధ్వనులు. చెవులో శబ్దాలు కూడా వస్తాయి చూడండి ఒకసారి. ఓంకారం ఇళ్ళనే వినిపిస్తుంది. మార్నింగ్ 4 గంటలకు లేచి వినండి మీరు, నిశ్శబ్దంగా ఉంటుంది వాతావరణం. ఆ నిశ్శబ్ద వాతావరణంలో ఓం శబ్దం వస్తుంది వినండి. నాకు లేస్తేనే అది వినబడుతుంది. నాకు లేస్తేనే మంచిగా పీస్ఫుల్ ఉంటే మంచిగా వింటా, ఇంకా వినాలనిపిస్తుంది. ఇక పనులలో పడితే అనుకో వినబడదు. ముగ్గున 4 గంటలకు వినిపిస్తుంది లేచినప్పుడు. ఈ అనువాద ధ్వనులు. మళ్ళీ గజ్జల సప్పుడు వినబడుతుంది చూడండి, గజ్జల సప్పుడు కూడా వినిపిస్తుంది. మళ్ళీ ఏదైనా మాట్లాడేది కూడా వినిపిస్తుంది. ఒకసారి విన్నా నేను, మందిర్కి వచ్చిన బాబా ఉన్నప్పుడు మందిర్కి వస్తే మొత్తం చూస్తున్నా, మొత్తం తిరుగులా చూస్తున్నా, లేనట్టు కనిపిస్తుంది, ఏదో లేనట్టు అనిపిస్తుంది. ఎప్పుడు నాకు కలకలగా అంటే మంచిగా కనిపిస్తుంది, బాబా ఉన్నట్టే కనిపిస్తుంది. ఇలా ఆ రోజు మాత్రం ఎందుకో నాకు బాబా లేనట్టు కనిపిస్తుంది మందిర్లో. అరే ఈరోజు మందిర్లో ఎందుకు నాకు ఎందుకు కనిపిస్తలేదు, ఎందుకు కనిపిస్తలేదు నాకు అట్లనే అనుకుంటూ పడుకున్నా. నాకు మందిర్లో ఇలా ఎందుకు అవుతుంది, నాకు రోజు గాంధీ వల్ల మందిర్లో నాకు ఏదో లేనట్టు కనిపిస్తుంది, ఏం కనిపిస్తలేదు, ఏంటి బాబా ఏమైందంత అంత కొద్దిగా మూడు కొద్దిగా నాకు ఇదే ఉంది. కానీ మబ్బున 4 గంటల సమయంలో నాకు ఇక్కడ నేనున్నాను, నేనున్నా, నేనున్నా అన్న శబ్దం వస్తుంది. అప్పుడు లేచి నాకు ఇక్కడ అక్కడ యాక్టివ్ అయిపోయింది.
अविनाशी अमर आहे. पाच तत्वापैकी हा जो त्याची ज्योत बनलेली आहे, बरं, आणि ती गुरुशिवाय कळणार नाही. आत्मस्वरूप आहे, नुसतं बोलते नाही नाही, आत्मा परमेश्वराचा अंश आहे. कसं आहे, काय स्वरूप आहे त्याचं हाय. मूळ तुकाराम महाराज मला सद्गुरु वाचून सापडेना सोय धरावते पायादी. त्याला सद्गुरू पाहिजे.
आणि त्या गावचा पाहिजे. हे ज्ञान मुद्दामच खोटं नाही. आता मी इतकं बोलायलो, काय अनुभव आला सांगा. पण ज्या लोकांना अनुभव या शब्दाचा त्याच लोकांना याला मानावं. समजा लागलं, पटा लागलं, पण अनुभव आला का? ते दिसलं का आपणाला? रूप आहे, कसं आहे? काहीच नाही. जे जे आले अंगात ते ते लोका सांगा. हे स्वतःचे अनुभव आहे, ग्रंथाचे साक्षी आहे. आता काही.